ఏ లాంచి వెళ్ళిపోతాం ఏంటి అటో మరి జైలాంటి పోని పోయా ఏటా తొందర అగ్రపతి గారు పిట్టి నేసుకుని పాటికి లాంటికి చేరే ఉంటాడు వాడు అదృష్టవంతుడు రా ఏం పర్వాలేదు ప్రస్తుతం రాహుకాలం లేదు అమృత గడియలు నడుస్తున్నాయి శుక్రుడు శని మీదగా జంప్ చేసి ప్రస్తుతం మనం వచ్చి ఉన్నాడు ఇప్పుడు అర్జెంటు గా వెళ్ళి ఆ అగరబత్తి గడ్డి గురిడి కొట్టించి వాడి బిట్టు మనం సెటప్ చేద్దాం ఎలా ఉంది ఉందరియా అందుకే నిన్ను జీవిస్తున్నాను కానీ ఈ టైంలో మన అందగాడు రూమ్ లో ఉంటాడే వాడిని బయట పంపించే ఏర్పాటు చేస్తాక మరి వచ్చేవారు కొని చెప్పలేదు ఇలాంటి మా ఆయ మాటలు చెప్తే లేదు మార్సమే ఈ యాదవరు తేనాడదు గాలి రాదు ఈ యదవల అర్జెంట్ మార్సమంటే సచ్చిన మార్సవు ఏమన్నా అంటే చెంటి మేంతు ఒరే బాబు నువ్వు ఇంకా రోయింగ్ చేస్తుంటారా నీకు నాలుగు సార్లు ఫోన్ వచ్చింది ఎవర్రా అబ్బా ఈ కంపెనీ వాళ్ళేరా వాళ్ళు అర్జెంట్ గా దీన్ని కొరియర్ సర్వీస్ లో పంపిస్తారట త్వరగా వెళ్ళరా బాబు కంపెనీ చస్తే ఒప్పుకోరు ఎప్పుడు చూసిన టెన్షన్ దానికి తోటి ఈ కంపెనీకి కొరియర్ సర్వీస్ ఒకటి పేమెంట్ మాత్రం ఆరు నెలలు తిప్పుతారు ఎప్పుడో ఒకప్పుడు ఇస్తున్నాడుగా మన టైం అలా ఉంది మరి ఊడిపోయాల మేము దూకుంటాం పట్టుకోరా ఇలా బయదేరా రెండు గంట మళ్ళీ రాకరం వచ్చేస్తుంది ఆ వచ్చే నాలుగు డబ్బులు రావు ఇప్పుడు కదరా వెళ్ళిపోయినా అది మనకు ఇది వీరికి రే చాకలు వస్తాడు బట్టలు తీసుకుని రాసుకుంటారా వెళ్ళరా అయ్యా కనపడటం లేదే అక్కడ ఇంకా బాగా కనిపిస్తుందా కనిపించానవా నువ్వైతే కరిగి నీరైపోతావురా ప్లీజ్ చిత్రం చూ చూస్తున్నాక ఏ ఒక్కసారో ప్లేస్ నాకు ఇవ్వో ఆ హ సరే చావు చానా తెలియట సినిమాలా కనపడుతుంది చాలా బాగుంటుంది వెరీ గుడ్ సార్ ప్రొసీడ్ ఏం కనిపిస్తున్నారు ఎక్కడ అమ్మాయి గురించి చేసి మోసం చేస్తావా రే మర్యాదగా నా ప్లేస్ నాకు ఇచ్చా నీకు మంచి ఐడియా చెప్తాను రా వదలం వదలవా ఎవరు మీరు ఇక్కడ చేస్తున్నారు నడవండి పోలీస్ స్టేషన్ కి సార్ నా పేరు సుధాకర్ అండి మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తున్నానండి ఇవాడు నా భార్య పేరు సుధారాన్ని మేము ఊరు చూద్దామని వచ్చామండి మా చాలా గుడ్ ఫ్యామిలీ ఆ కావాలంటే మంగళసూత్రాలు చూడండి మమ్మల్ని మాత్రం పెట్టండి కానీ పక్క గదిలో అగరబత్తి గడు ఉన్నాడు వాడు రాకంలో పుట్టాడు రోజుకో పిట్టని తెచ్చుకుంటున్నాడు వాడి మామూలు వదిలి పెట్టండి వాడి మోకాన్ని నెలకొట్టండి వాడి మోచేతం నెలకొట్టండి వెంటనే వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించం అవునా వాడి సంగతి మేము చూసుకుంటాం మా అలాంటి ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ ఉండలేకపోతున్నాం అండి వాడినే కాదు మిమ్మల్ని కూడా అందరినీ అరెస్ట్ చేస్తాం కానీ సేపు ఎస్ సార్

మస్తిలో ఉన్నాం ఇప్పుడు డ్రెస్ తీస్తాం నీ దగ్గరికి వస్తా ఎవరు లోపల లాగురా మహా పాపం అయ్యో నుంచి చిప్పలు గంజి లాటి దెబ్బలు ఇంత ఆలస్యంగా వచ్చి జామీన్ ఇవ్వడం போலீஸ் ஸ்டேஷன் ஏமை போவோம் நிறுவை சிப்பு ஏக்கா இங்கே